మామ, తెలంగాణలో ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎంత దారుణంగా తయారయ్యాయంటే లేడీస్ కూడా నానా బూతులు తిట్టడం జరుగుతుంది ఇలా.
మీడియా ఇది సీఎం దాకా పోకపోతే మీ మీడియా వాళ్ళని కూడా గుంజు గుంజు కొడతా, మీ ఛానల్ ఏదో తెచ్చుకొని మడి కొడతా.
అది కాదమ్మా, ఓకే.
ఒక నేను చెప్తున్నా, నేను ఎంత బాధలో ఉన్నానో అంత బాధలో ఉన్నా. మా పేద ప్రజలు మొత్తం ఆడల వరకు మాకు బాధ, చాలా బాధ ఉన్నాం.
ఎవరికి వేసినావు ఓటు? ఎవరికి వేసినావు?
రేవంత్ రెడ్డి గారికి వేసిన లంచ కొడుకు, ఆ లంచ కొడుకు ఎక్కి మా మా పైసలు తిని మా సీట్ ఎక్కి కుదే కూర్చొని ఇప్పుడు మాకు ఎక్కించి ఎందుకు ఫ్రీ బస్సు అంత గతి లేకుండా ఉన్నామా? బస్సు టికెట్ గతి లేకుండా ఉన్నామా మేము? మా ఏరియాకి ఒక్క లంచ కొడుకు రాలేదు ఇప్పటిదాకా, ఏ బాడకా రాలే.
దీనికి కారణం ఎవరు అంటారు మామ? అంటే ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరా, లేదంటే కనుక పెట్టుబడుల పేరుతో పందుకొక్కుల్లాగా తినేయడానికా అనే విషయాన్ని రాజకీయ నాయకులకే వదిలేయాలి. రేవంత్ రెడ్డి గారు యువరత్వం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఏదో చేసేస్తుందని చెప్పి తెలంగాణలో వాళ్ళని అందరం ఎక్కిస్తే వాళ్ళేమో మొన్నేమో హైడ్రా అన్నారు, నిన్నేమో అడవులు కూల్చివేత అన్నారు. అసలు ఎక్కడికి వెళ్ళిపో వెళ్ళిపోతుంది మామ సమాజం? విద్యార్థుల మీద చేయి చేసుకున్నారు. ఇవన్నీ నెక్స్ట్ అరే నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తాయి ఏంటి మన పరిస్థితి అని వాళ్ళ మైండ్ సెట్ లో ఉందంటారా? లేదంటే కనుక ప్రజలకి ఏమన్నా పథకాల రూపంలో ఇచ్చేస్తే కామప్ అయిపోతారని చెప్పి ఆలోచనలో ఉన్నారంటారా? లేదంటే ఎడ్యుకేటెడ్ పీపుల్స్ చాలా తక్కువ మంది అయిపోయారు తెలంగాణలో, అంత అవగాహన లేదు అని చెప్పి అనుకుంటారా? దీనికి అంత కారణం ఏంటంటారు సార్? మన కామెంట్ బాక్స్ లో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఇది అందరూ ఆలోచించాల్సిన విషయం. ఏదైనా కానీ మామ, లాస్ట్కి ఏ ప్రభుత్వమైనా ఏ దేశమైనా సరే ప్రకృతి జోలికి యువత జోలికి వెళ్తే గనక పనిష్మెంట్ చాలా చాలా గట్టిగా ఎదుర్కోవాల్సి వస్తుంది సిస్టము, అదే ప్రభుత్వము. ఆ ప్రభుత్వం చాలా దీనికి తగ్గ మూల్యం అయితే చెల్లిస్తారని అయితే నా అభిప్రాయం. ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది దాని మీద మనం కామెంట్ బాక్స్ లో ఒకసారి కామెంట్ చేసేయండి అందరూ. ఈ రాజకీయ నాయకులంతా తెలంగాణలోనే ఉన్నారని చెప్పి నేను అంట్లా, ఆంధ్ర సైడ్ ఏమైనా ఉండే ఎక్కడైనా సరే ఉన్నారు. ఇది వరకు జగన్ గారి ప్రభుత్వంలో సేమ్ ఇలాగే వ్యవహరించడం జరిగింది. ప్రకృతి జోలికి వెళ్ళారు, ప్రభుత్వం పడిపోయింది. ఇప్పుడు వచ్చిన కూటమి హామీలు ఇస్తాను హామీలు ఇస్తామని చెప్పింది. ఇంకా హామీలు దాని గురించి మాట్లాడనే మాట్లాడట్లేదు. అన్ని one by one one by one clear చేసుకుంటూ వస్తున్నారు. ఏ ప్రభుత్వంలోనూ లోటుపాట్లు ఉంటాయి, కానీ అది ఎంతవరకు అంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టనంత వరకే. వన్స్ ఒకసారి ప్రజలకి ఇబ్బంది పడే సిచ్యువేషన్ వచ్చేసిందంటే వాళ్ళు రియలైజ్ ఈ రకంగానే వ్యతిరేకత స్టార్ట్ అయ్యిద్ది. ఇప్పుడు పెద్ద ఆవిడ మాట్లాడింది, విద్యార్థులు మాట్లాడారు, అంతకుముందు హైడ్రాలో ప్రజలు మాట్లాడారు, నిన్న మొన్న ఆ అడవులో ఉన్న జంతువులు ఎంత ఘోషించాయో తెలుసా? అవన్నీ ఊరికినే తలగ తగలవబ్బా ప్రభుత్వాలకి, తగులుతాయి. తగులుతేనే ప్రభుత్వం పడిపోయి కొత్త ప్రభుత్వం వస్తుంది. చూద్దాం ఇంకా ఎన్ని ఎన్ని జరుగుతాయో ఈ రాష్ట్రాల్లో, ఈ దేశంలో ఇంకెన్ని జరుగుతాయో చూడాలంతే.